అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు మన మాట వల్ల కానివ్వండి, మన ప్రవర్తన అవతల వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మనం అక్కడి నుంచి తప్పుకోవటం చాలా మంచిది. ఎందుకంటే మాట మాట్లాడేటప్పుడు ఎదుటి మనిషిని కష్టపెట్టేలాగా ఉండకూడదు. మన మాట అవతల వాళ్ళకి ఉపయోగపడేలాగా, వాళ్ళు సంతోషపడేలాగా ఉండాలి తప్ప, భగవంతుడు మనకు నోరిచ్చాడు కదా అని దాన్ని ఎలా పడితే అలా వాడితే, ఏదో అంటారు నరం లేని నాలుక నాలుగు మాటలు మాట్లాడుతుంది అనే సామెత ఏదో ఉండేది. అలాగా ఇబ్బంది అయిపోద్ది. ఎందుకు ఎప్పుడైనా సరే పొదుపుగా, బాగా నోరుని పొదుపుగా వాడుకోవాలి. మనం సంసారానికి ఎలా అయితే పొదుపు వాడుతున్నామో, డబ్బుల విషయంలో పొదుపు ఎలా పాటిస్తున్నామో, ఇది కూడా మాట కూడా అంతేనండి, పొదుపుగా వాడుకోవాలి. ఎప్పుడైనా నలుగురు కూర్చున్నారనుకోండి, మనం వినటం అలవాటు చేసుకుంటే మన నోటి నుంచి ఇంకో మాట రాకుండా ఉంటుంది. అవసరం అనుకున్నప్పుడే ఒక మాట, ఓ సలహా కానివ్వండి, ఏదైనాను. చాలామంది నాకు తెలిసి ఏం చేస్తారంటే, మనుషులు లేరు కదా అని ఆ అవతలోళ్ళు ఏదైనా చిన్న విరోధం వచ్చిందనుకోండి, విరోధం వాళ్ళు పెట్టుకుంటారు కావాలని, వచ్చింది కూడా కాదు, వాళ్ళకి అక్కర్లేదు అనుకుంటే విరోధం వచ్చేస్తుంది కదా. అలా పెట్టుకున్నప్పుడు ఎదుటి వ్యక్తుల మీద పెద్ద పెద్ద బండరాళ్ళు వేసినట్టు నాలుగు మాటలు అలా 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 వదిలేసి ఎదుటి వ్యక్తుల దగ్గర చెప్పేస్తారు. చెప్పేసినప్పుడు ఈ మాట వల్లండి అణుబాంబు కన్నా ప్రమాదకరమైంది మాట. అలా బరస్ట్ అయిపోయి ఆ మాట పది మందికి వెళ్ళిపోయి ఇలాగంట అలాగంట అలాగంట ఇలాగంట అని కడకి ఈ వినకూడని వాళ్ళ దగ్గరికి కూడా ఆ మాటలు వచ్చేస్తూ ఉంటాయి. ఎవరొకరు చెప్పేస్తారు కదండి. ఈ వినపడినప్పుడు బాధ అనిపించదు మనకి. ఏదైనా మాట మన గురించి ఇంకొకళ్ళు ఏదైనా మాట్లాడుకుంటున్నారనుకోండి చెడుగాను, వినపడలేదనుకోండి మనకు బాధ అని అనిపించదు. కానీ వినిపించినప్పుడు మటుకు ఒకలాంటి లోపల ఆవేదన, బాధ, డిప్రెషన్ అలా అయిపోద్ది. ఎందుకంటే ఇది కాని మాట కదా, ఎందుకన్నారు నన్ను అనే ఒక పట్టుదల పెరిగిపోయి దూరాలు అలా అలా పెరిగిపోతాయి. అందు గురించి అని ఎప్పుడూ కూడానండి మాటను పొదుపుగా వాడుకుని మనం జాగ్రత్తగా మాట్లాడి ఎదరోళ్ళని మనం విమర్శించినట్టు మాట్లాడకుండా ఉంటే ఏ గొడవ రాదు. ఎందుకో చాలామంది తోలనాడి గబగబా మాటలు వదిలేస్తారండి. ఒక దెబ్బ అనుకోండి, కాస్త మందు రాసుకుంటే పోతుంది. పడిన మాట మట్టుకు పోదండి, గాయం చేసేస్తుంది. అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. పైనుండి అనేసి వెళ్ళిపోతారు చూడండి, ఇలా దులిపేసుకుంటారు గొంగళ పురుగు దులుపుకున్నట్టు. అలా దులిపేసుకున్న వాళ్ళకి బాధ అని అనిపించదు. కానీ సున్నితంగా ఆలోచించే వాళ్ళు ఉంటారు, ఎదటి వ్యక్తిని తోలనాడి మాట్లాడలేని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళు మాట పడాలంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, బాధపడతారు. ఎదుటి వ్యక్తిని బాధ పెట్టి మనం సుఖపడలేమండి ఎప్పుడు కూడా. అందు గురించి అని మనకు నచ్చినా నచ్చకపోయినా ఒక మాట ఎదురోళ్ళని తోలనాడి మాట్లాడకూడదు అని అనుకుంటాను నేను. పొదుపుగానే.